జగనన్న పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్రంలో అకాల వర్షాలని చెప్పినా, లేదంటే ఈ మోందా తుఫాను వల్ల ఎవరైతే ప్రభావితులు అవుతున్నారో వాళ్లకు పునరావాస కేంద్రాలను గవర్నమెంట్ అన్ని చోట్ల ఏర్పాటు చేయలేకపోయింది. ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయలేదో ఆయా ప్రాంతాలలో జగనన్న యొక్క స్వచ్ఛంద సంస్థలాగా జగనన్న యొక్క కార్యకర్తలు, వైసీపీ నేతలు, కార్యకర్తలు మూకుమ్మడిగా ఒక్క తాటి మీదకి వచ్చి వాళ్లకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయనటువంటి అభాగ్య ఏది ఈ దుర్భర పరిస్థితులలో వానలలో ఇబ్బంది పడుతున్న సహాయం కోరే కుటుంబాలకు సహాయం చేస్తున్నారు. ఆర్థికంగా సహాయం చేయడంతో పాటు వాళ్ళను పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చే విధంగా అనేక రకాల వాటర్ సప్లై, ఇట్లా ఒక స్వచ్ఛంద సంస్థ ఏ విధంగానైతే వర్షాల వల్ల, వానల వల్ల, ఈ ప్రకృతి విపత్తుల వల్ల ఇబ్బందులు పడే కుటుంబాలకు ఏ విధంగానైతే సహాయ సహకారాలు అందిస్తారో అదేవిధంగా వైసీపీ నేతలు కూడా అంతే పెద్ద ఎత్తున అదే మాదిరిగా సహాయ సహకారాలు అందించడం చాలా గర్వకారణం. ఇప్పటికైనా ఆలోచించాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ. జగనన్న ఎప్పుడు కూడా ప్రజల కోసం, ప్రజల పక్షాన పోరాడుతున్నట్టుగానే ఉంటాడు తప్ప ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడులాగా స్వార్థంతోనే తన యొక్క ముఖ్యమంత్రి పదవే లక్ష్యంగా, ధ్యేయంగా ఎప్పుడూ పనిచేయడు. గోరంత చేసి కొండంత ఏ రోజు కూడా జగన్ ప్రచారం చేసుకోడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఒక స్వచ్ఛంద సంస్థలాగా తన కార్యకర్తలతోని ఇంత పెద్ద ఎత్తున ఈ విధంగా కార్యక్రమం చేస్తున్నప్పటికీ కావలసినంత ప్రచారం పచ్చ మీడియా మాత్రం ఇయ్యట్లేదు. అదే చంద్రబాబు ఏ ఒక్క మంచినీళ్ళ కాడ నిలబడ్డా కానీ ఖచ్చితంగా ఈ పచ్చ మీడియా పెద్ద ఎత్తున జోకేది, విపరీతమైన తాళ్ళు లేళ్ళు పెట్టి జాకీలు పెట్టి ఆకాశానికి ఎత్తేది ఈ పచ్చ మీడియా. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.